నమస్తే, నేను మీ Nagesh. Welcome to our channel. రాజకీయాల్లో హత్యలు ఉండవు, ఓన్లీ ఆత్మహత్యలు మాత్రమే ఉంటాయనేది ఒక సామెత. అనేక మంది ప్రముఖ రాజకీయ నాయకులు ఒకప్పుడు రాష్ట్రాలను, దేశాలను కూడా శాసించిన రాజకీయ ప్రముఖులు ఒక చిన్న తప్పటడుగుతో వాళ్ళ రాజకీయ జీవితమే కోల్పోయిన సంఘటనలు అనేకం చూశాం. ఇటీవలి కాలంలో, అంటే గత ఇరవై ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల కాలంలో రాజకీయంగా ఒక వెలుగు వెలిగి ఇప్పుడు అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నప్పటికీ కూడా రాజకీయాల్లో ఉండాలన్నా వద్దా, అధికార పార్టీలో ఉండాలన్నా వద్దా అని చెప్పేసి ఒక సందిగ్ధపర పరిస్థితుల్లో పడి మౌనాన్ని ఆశ్రయించిన, మౌన దీక్ష చేస్తున్న ఒక వ్యక్తి గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఆ వ్యక్తి ఎవరో కాదు, గుంటూరు జిల్లాకు చెందిన మాజీ మంత్రి కన్నా లక్ష్మీనారాయణ. కాపు సామాజిక వర్గానికి చెందిన కన్నా లక్ష్మీనారాయణ యువజన కాంగ్రెస్ రాజకీయ వేదికగా ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మొట్టమొదటిసారిగా అనూహ్య రీతిలో కన్నా లక్ష్మీనారాయణకు కాంగ్రెస్ పార్టీ టికెట్ దక్కడం, మొదటి ప్రయత్నంలోనే ఆయన ఎమ్మెల్యేగా గెలు గెలుపొందడం, ఆ తర్వాత మొదటిసారి ఎమ్మెల్యే అయిన వెంటనే రాష్ట్ర మంత్రివర్గంలో మంత్రిగా కూడా పదవి దక్కడం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో. ఈ రకంగా కన్నా లక్ష్మీనారాయణ ఒక్కసారిగా రాష్ట్ర రాజకీయాలను ఆకర్షించారు. రాష్ట్ర రాజకీయాల్లో ఒక వెలుగు వెలిగారు. అక్కడి నుంచి ఆయన వెనుదిరిగి చూసుకోకుండా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో మంత్రి తర్వాత, ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల తొమ్మిదిలో కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలుపొందారు కాంగ్రెస్ పార్టీ తరఫున. అలాగే రెండు వేల నాలుగులో, రెండు వేల తొమ్మిదిలో కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గం, అలాగే రోశయ్య గారి మంత్రివర్గం, కిరణ్ కుమార్ రెడ్డి గారి మంత్రివర్గాల్లో ఆయన మంత్రిగా పనిచేసి ఉమ్మడి గుంటూరు జిల్లా రాజకీయాలను ఒక కాలంలో ఆయన శాసించారు. ఉమ్మడి గుంటూరు రాజకీయంలో తన ముద్ర వేశారు. ఉమ్మడి గుంటూరు జిల్లాలో తనకంటూ ఒక వర్గాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడి కాంగ్రెస్ రాజకీయాల మీద తనదైన ముద్ర వేశారు. సో ఇంతవరకు బాగానే ఉంది. ఆయన రాజకీయ జీవితం ఒక మెట్టు ఒక మెట్టు ఒక మెట్టు ఎదుగుతూ వస్తుంది. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. సో అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న చాలామంది ప్రముఖులు ప్రత్యామ్నాయ మార్గాలు ఎంచుకున్నారు. కొంతమంది తెలుగుదేశంలో చేరారు, కొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇక అటు ఇటు ఎటు పోయే అవకాశం లేని వారంతా కూడా కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. సో కన్నా లక్ష్మీనారాయణ గారు అప్పట్లో భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపి ఆ పార్టీలో చేరి మొదటి తప్పటడుగు వేశారు. సో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ పెద్దగా పర్ఫార్మెన్స్ చూపించలేకపోయింది. సో ఆ తరువాత కన్నా లక్ష్మీనారాయణ గారు భారతీయ జనతా పార్టీలో కొనసాగినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీకి ఆయన రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేశారు. ఆ కాలంలోనే kannalakshminarayana గారు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేస్తూ ఈ రకంగా అంటే టీడీపీకి అనుకూలంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నారని ఫిర్యాదులు వెళ్ళడం హైకమాండ్కు, హైకమాండు ఈ వ్యవహారం మీద ఓ కన్నేసి ఉంచి నిఘా ఉంచి ఎస్ ఈ ఫిర్యాదుల్లో కొంతమేరకు వాస్తవం ఉంది అని నిర్ధారించుకున్న తర్వాత కన్నా లక్ష్మీనారాయణను రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్ష పదవి నుంచి తొలగించి ఆ స్థానంలో సోము వీర్రాజు గారిని నియమించారు. సో ఉన్న ఫలంగా తనను రాష్ట్ర బాధ్యుడి నుంచి తొలగించడంతో kannalakshminarayana స్వతహాగానే భారతీయ జనతా పార్టీ మీద అసంతృప్తికి గురయ్యారు. ఆ సమయంలో kannalakshminarayana గారు భారతీయ జనతా పార్టీని వదిలేసి ప్రత్యామ్నాయంగా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనా ఇటు తెలుగుదేశం పార్టీనా ఈ రెండు పార్టీల్లో చేరడానికి ప్రయత్నాలు చేస్తున్న సమయంలోనే ఆయన కాస్త అటు ఇటుగా సందిగ్ధంలో ఉండిపోయారు. ఆ తర్వాత కాలం ఇలాగే గడుస్తూ వచ్చింది. గడిచిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు kannalakshminarayana గారు తెలుగుదేశం పార్టీలో చేరడం, ఆయన తెలుగుదేశం పార్టీలో చేరిన వెంటనే kannalakshminarayana గారిని గుంటూరు జిల్లా సత్తెనపల్లి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా చంద్రబాబు నాయుడు గారు నియమించారు. సో అప్పటికే ఆ నియోజకవర్గాన్ని శాసిస్తూ ఆ నియోజకవర్గంలో గత ముప్పై నలభై సంవత్సరాలుగా చక్రం తిప్పిన కోడెల శివప్రసాదరావు కుటుంబాన్ని ఆయన కోడెల శివప్రసాదరావు గారు మరణించారు. ఆ తర్వాత కోడెల శివరాం ఆయన కుమారుడు, ఆయన కుమారుణ్ణి ఎలాగైనా దూరం పెట్టాలా అంటే అతను కొన్ని రోజులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు చూసినట్లు, కొన్ని రోజులు తెలుగుదేశం పార్టీకి గట్టి మద్దతుగా ఉన్నట్లు, ఇట్లా డ్యూయల్ రోలు ప్లే చేసే ఒక వాతావరణం సృష్టించడంతో తెలుగుదేశం పార్టీ హైకమాండ్ ఆయనకు చెక్కు పెట్టి కన్నా లక్ష్మీనారాయణను రంగంలోకి దింపింది, దింపాలని నిర్ణయం తీసుకుంది, దింపింది. సో అక్కడ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కన్నా లక్ష్మీనారాయణకు టికెట్ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఆయన భారీ మెజార్టీతో గెలుపొందారు. ఎవరి మీద? అప్పటిదాకా మంత్రిగా పనిచేసిన అంబటి రాంబాబు గారి మీద విజయం సాధించారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేశారు. కూటమిలో అతిపెద్ద పార్టీగా తెలుగుదేశం పార్టీ పార్ట్నర్షిప్ సాధించింది. సో స్వతహాగానే గుంటూరు జిల్లా రాజకీయాల్లో చాలా సీనియర్ అయిన తనకు, ప్లస్ కాపు సామాజిక వర్గం నుంచి తాను ప్రాతినిధ్యం వహిస్తున్నందువల్ల రాష్ట్ర మంత్రివర్గంలో తనకు నూటికి నూరు శాతం బెర్తు దొరుకుతుందని kannalakshminarayana గారు ఆశించారు, ఆశపడ్డారు, అంచనా వేశారు. సో ఇవన్నీ కూడా నిజం కాలేదు. ఆ జిల్లా నుంచి naralokesh గారికి, అలాగే జనసేన అంటే గవర్నమెంట్లో జనసేన పార్ పార్ట్నర్షిప్గా ఉంది కాబట్టి జనసేన నుంచి నాదెండ్ల మనోహర్ గారికి మంత్రి పదవులు లభించాయి. సో ఇక గుంటూరు జిల్లా నుంచి మూడవ మంత్రి పదవి ఇచ్చే అవకాశం లేకుండా పోయింది. అప్పటి నుంచి kannalakshminarayana గారు కినుక వహించారు, మౌనవ్రతం దాల్చారు. సో రాష్ట్రంలో అధికారంలో తమ పార్టీ ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ వర్గాలు కూడా kannalakshminarayana పెద్దగా పట్టించుకోవడం లేదు. అక్కడ కూడా రెండు వర్గాలు సత్తెనపల్లిలో కోడెల శివరావు కోడెల వారి వర్గం ఒకటి, kannalakshminarayana వర్గం ఒకటి. సో ఇక్కడ కూడా ఇంటర్నల్గా కొన్ని అంతర్గత గొడవలు రగులుతూనే ఉన్నాయి. ఇంత జరుగుతున్నప్పటికీ కూడా హైకమాండ్ తనను అస్సలు పట్టించుకోవడం లేదని చెప్పేసి kannalakshminarayana గారు మౌనంగా మనసులోనే లోపల రగిలిపోతూ వస్తున్నారు. ఆయన గత ఎనిమిది నెలల కాలంగా ఎక్కడా కూడా రాజకీయ తెర మీద కనిపించడం లేదు, రాజకీయంగా తన మాటలు వినిపించడం కూడా లేదు. ఆయన కుమారుడు నాగరాజు అక్కడ telugudesamparty వ్యవహారాలు చూస్తున్నప్పటికీ కూడా ఆయనలోనూ ఆయన మద్దతుదారుల్లోనూ కూడా telugudesamparty మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, naralokesh గారి మీద అంతర్గతంగా ఒక అసంతృప్తి అనేది అలాగే గూడు కట్టుకుని ఉంది. సో రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో రెండున్నర సంవత్సరాల తర్వాత రాష్ట్ర మంత్రివర్గాన్ని విస్తరించే ఒక అవకాశం ఉంటుంది. అప్పుడైనా కూడా సీనియర్గా తనకు మంత్రివర్గంలో స్థానం లభిస్తుంది అని kannalakshminarayana గారు ఆశపడుతున్నారు, ఆశిస్తున్నారు. సో అప్పుడు కూడా అంటే మంత్రివర్గ విస్తరణ తరువాత కూడా కన్నా లక్ష్మీనారాయణకు మంత్రివర్గంలో స్థానం దక్కకపోతే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ఆయన పరిస్థితి ఎలా ఉంటుంది, ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారు అనేది ఇప్పుడు kannalakshminarayana మద్దతుదారుల్లో వ్యక్తమవుతున్న ఒక అభిప్రాయం. స్వతహాగా ఒక రాజకీయ నాయకుడు ఫస్ట్ ఒక పార్టీ మారాలంటే కాస్త సిగ్గుపడతారు, ఇబ్బంది పడతారు, జనం ఏమనుకుంటారో, చీకొడతారో, ముఖాన్ని ఉమ్మేస్తారని చెప్పేసి కొంచెం భయపడతారు. ఒక్కసారి పార్టీ మారాక ఇంకా ఏ రోజుకైనా ఎన్ని పార్టీలైనా కూడా అంటే చొక్కాలు మార్చినట్లే మార్చేయడం అనేది అలవాటైపోతుంది. సో kannalakshminarayana గారు కూడా తన రాజకీయ ఇబ్బందులు అనుకోవచ్చు, తన వ్యక్తిగత అవసరాలు అనుకోవచ్చు, ఏమన్నా కానీ పార్టీలు మారారు కాబట్టి మళ్ళీ పార్టీ మారడం అనేది kannalakshminarayana గారికి అది గారికి అది పెద్ద సమస్య కాబోదు. ఇప్పుడు త్వరలో అంటే ఇంకో రెండు రెండేళ్ల తర్వాత, రెండున్నర సంవత్సరాల తర్వాత మంత్రివర్గ స్థానం జరిగి kannalakshminarayana గారికి అవకాశం రాకపోతే ఆయన మళ్ళా గోడ దూకినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఉండదు అని గుంటూరు జిల్లాకు చెందిన రాజకీయ పార్టీలు అభిప్రాయపడుతున్నాయి. సో రాజకీయాల్లో ఎప్పుడేం జరుగుతుందో చెప్పలేం. రాజకీయాల్లోనే కాదు, మనిషి వ్యక్తిగత జీవితంలో కూడా ఎప్పుడు ఏ సంఘటన ఏ మలుపు తిరుగుతుందో, మన మనం వేసే ఒక స్టెప్పు ఎలాంటి పరిణామాలకు దారితీస్తుందో చెప్పలేం. సో ఇక రెండున్నర మూడు సంవత్సరాల తర్వాత kannalakshminarayana గారి పరిస్థితి ఎలా ఉంటుందనేది ఇప్పుడే ఖచ్చితంగా మనం ఒక అభిప్రాయానికి రాలేం. కానీ సో ఏదైనా కూడా జరిగే అవకాశం అయితే ఉందని మాత్రం స్పష్టంగా చెప్పగలం. నమస్తే.